Welcome to PM9 News. Pyapili మండలం గుడిపాడు గ్రామంలో మాజీ మంత్రి బుగ్గన పర్యటన. గుడిపాడు గ్రామ పర్యటనకు వెళ్లిన మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి ప్రజలు ఘన స్వాగతం పలికారు. గ్రామ చెరువుకు ఏర్పాటు చేసిన పైప్ లైన్ను దొంగలు ఎత్తుకెళ్లిన కూటమి ప్రభుత్వ నాయకులు ఏమీ పట్టనట్లు ఉండడం బాధాకరమని ఈ సందర్భంగా బుగ్గన అన్నారు. గడిచిన 6 నెలల్లో మిగిలిన పైప్ లైన్ పనులు పూర్తి చేసి ఉంటే ఈరోజు చెరువుకు నీరు అందిండి ఉండేదని, గత వైసీపీ ప్రభుత్వంలో నియోజకవర్గంలోని ఆసుపత్రులు, పాఠశాలలు, భవనాలు పూర్తి చేశామని, కేవలం వాటికి బెడ్షీట్లు, ఫర్నిచర్ కూడా సిద్ధం చేయలేకపోవడం హాస్యాస్పదం అని చెప్పి ఈ సందర్భంగా మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అన్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వ నాయకులు కళ్ళు తెరిచి శ్రీశైలం జలాశయంలోని నీరు తగ్గేలోపు రాబోయే 10 రోజుల్లో పనులు పూర్తి చేయించి చెరువుకు నీరు అందేలా చూడాలని ఈ సందర్భంగా గుడిపాడులో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ మీట్ చైర్మన్ శ్రీరాములు, మెట్టుపల్లె వెంకటేశ్వరరెడ్డి, బోరెడ్డి పుల్లారెడ్డి, బోరెడ్డి రాము, శివరామరెడ్డి, లాయర్ నాగభూషణ్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏం చేయాల్సిన అవసరం లేదు. దయచేసి కంప కొట్టండి, దయచేసి బెడ్షీట్లు టవల్లు తెచ్చండి. గుంతలు పూడ్చే పని కూడా లేదు. డోర్లో గుంతలు ఉన్నాయి, ఏడన్నా గుంతలు కనపడినాయి? కనపడినాయమ్మా ఏడన్నా గుంతలు? అంటే గుడిపాడు కూడా ఈ రోజు కనువిప్పు చేసేదానికి, కళ్ళు తెరిచేదానికి, ప్రభుత్వానికి వాళ్ళ బాధ్యతలు ఒక్కసారి వాళ్ళ గుర్తు తెచ్చేదానికి ఈ రోజు రావడం జరిగింది. ఈ రోజు వచ్చి పోయింది కన్నా మొదలుపెట్టి ఈ సంవత్సరం కనీసం వారం 10 రోజులన్నా, ఎందుకంటే వచ్చే నెల 15వ తారీఖు నీళ్లు అయిపోతాయి శ్రీశైలంలో. కనీసము వారం 10 రోజులన్నా హెచ్ఆర్ పల్లెకు, గుడిపాడుకు నీళ్లు ఇచ్చేదానికి, వాళ్ళు కళ్ళు తెరిపించేదానికి ప్రతిపక్షంలో ఉన్నా ఏ రోజు కూడా మనం పాలక పక్షంలో ఉండి అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే పలకాలని కాదు, అధికారంలో ఉన్నప్పుడు కంటే కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన బాధ్యత ఇంకా మీ పట్ల ఎక్కువ ఉంటుందని చెప్పి తెలియజేసేదానికి రావడం జరిగిందని చెప్పి తెలియజేస్తాను. మరొకసారి కూడా మీ అందరికి కూడా ఇంతకాలం గత ఎన్నో సంవత్సరాలుగా ఎంతో అభిమానంతో మమ్మల్ని అందరూ కూడా, మేము ఇక్కడ ఎన్నికైన ప్రజాప్రతినిధులు అందరూ కూడా, మీరందరూ కూడా మనసారా మమ్మల్ని ఆశీర్వదించడానికి చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాము.